ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. ఈ వాక్య భాగాన్ని మనం జాగ్రత్త పరిశీలించుకుంటే, మరి సాక్షాత్తు ప్రభువు దూత కొందరు గొర్రెల కాపరులు రాత్రి వేళ తమ మందను కాచుకొంచున్నప్పుడు మరి దేవుని యొక్క దూత ఒక సంతోషకరమైన సువార్తమానమును తెలియజేసి ఉన్నాడు. అది లోకంలో అందరికీ, మరి ఎంతమంది అయితే లోకంలో మనుషులు జీవిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక సంతోషకరమైన సువార్తమానం. ఎందుకంటే మరి ఆ వర్తమానము అనేక మంది జీవితాలని బాగు చేసింది, అనేక మందిని స్వస్థపరిచింది, అనేక మంది యొక్క బాధను, భయాన్ని తొలగించడానికే సాక్షాత్తు దేవుడు మరి లోకానికి ఒక మంచి సమాచారాన్ని చెప్పాడు. కాబట్టి మనం కూడా ఈ విషయాన్ని అంగీకరిద్దాం. ఆమేన్.